Hello beautiful people, welcome back to my channel Anu life and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ సండే కదా, సో మేమంతా మా ఫ్రెండ్స్ పార్టీ ఇస్తున్నారు. ఒకరేమో పెళ్లి పార్టీ, ఒకరేమో Job వచ్చిందని పార్టీ ఇస్తున్నారు. సో ఇప్పుడు మేము వచ్చేసి యాంతేరాకి వెళ్తున్నాం. అక్కడ అంబియన్స్ అంతా ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను నెక్స్ట్. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఎందుకో గోల్డ్ చైన్ మార్చాలి అనిపించలేదు, సో ఓన్లీ ఇయర్ రింగ్స్ మార్చాను అంతే. And one watch. Okay then see in the Antara. Bye.
So, నేనైతే ఇలా రెడీ అయిపోయాను. యాక్చువల్లీ నాకీ ఆ రోజు అన్‌కంఫర్టబుల్‌గా ఉండింది. అందుకే కొంచెం మిక్స్ అండ్ మ్యాచ్‌గా ఏసాను డ్రెస్ కూడా.
మా చెల్లి ఇలా రెడీ అయ్యింది.
సో, మా చెల్లికి జడేసాను.
అండ్ నెక్స్ట్ వెనక్కి తిరుగు.
అదే మీకు చూపిస్తున్నాను ఎలా ఉంది ఏంటి అనేసి.
ఇది నేనే వేసా జడ.
యాంతేరాలో యాంబియన్స్ అయితే చాలా బావుందండి. సో, ఇప్పుడొచ్చేసి యాంతేరా లోపలికైతే తీసుకెళ్తాను మిమ్మల్ని. బయట అంటే చాలా సేపు వెయిట్ చేసాంలెండి. బట్ లోపల చూపిద్దామని చెప్పనేసి ఫస్ట్ ఇది లోపల చూపిచ్చేస్తున్నా. ఆ బుల్లక్ కార్ట్, ఆ ఎద్దులు అవన్నీ ఉన్నాయి కదా! అదంతా సిమెంట్‌తో కట్టి పెయింట్ వేశారు. నాకైతే చాలా అనిపించింది. అది అలా చూడడం. లైక్ అంటే మన విలేజెస్‌ని రిప్రజెంట్ చేయడం అనేది నాకెందుకో అనిపించింది.
ఎంతసేపు? గంట అర్ధ గంట లేటు.
ఇంకా బయటొచ్చేసి వెయిట్ చేసాం.
గంట అర్ధ గంట లేట్.
Because మేము సండే ఎళ్ళాం కదా! సో, సండే వెళ్ళగానే అది కూడా మధ్యాహ్నం 2 ఆ టైంకి ఎళ్ళాం. 2 కాదు 12:30 ఆర్ 1 అనుకుంటా. సో, ఆ టైంకి ఏమైందంటే ఫుల్ రష్ అయిపోయారు. అంటే మేము ముందే బుక్ అంటే సీట్ కూడా బుక్ చేసుకోలేదు ఏమి. అంటే డైన్ ఔట్ స్విగ్గీ డైన్ ఔట్‌లో అలా చేసుకోవచ్చు కదా! సో, మేమైతే అది చేయలేదు. అప్పటికప్పుడు అనుకోని వెళ్ళిపోయాం.
లావణ్య
సో, లేట్ అయిపోయిందనమాట. అందుకని చెప్పి ఇంకా సర్లే ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పారు.
అందరూ వచ్చారులే, ఏం
సరే అని వెయిట్ చేసాం. నియర్లీ 40 to 50 minutes wait చేసామండి అక్కడ మనకి సీట్ దొరకడానికి.
Rekha
సో, వెయిట్ చేసి ఇంకా తర్వాత పిలిచారు. పిలిస్తే ఇంకా లోపలికైతే వెళ్ళామనమాట. యాక్చువల్లీ ఇదేంటంటే ఆల్రెడీ మీకు చెప్పాను కదా! మా ఫ్రెండ్స్ పార్టీ ఇస్తున్నారని చెప్పనేసి దానికోసమే ఇది. యాక్చువల్లీ ఒక బర్త్‌డే బేబీ కూడా ఉన్నింది. సో, తనకి కేక్ కట్ చేయిద్దామని ప్లాన్ చేసాం.
రమ్య ఎంగేజ్మెంట్ పార్టీ అంట.
అందుకని చెప్పి కేక్ కూడా తీసుకొచ్చారు.
రేఖ నువ్వు తీసుకున్నావు చెప్పు.
ఇక్కడ ఏంటి అంటే మా ఫ్రెండ్ ఎంగేజ్‌మెంట్ అయిపోయింది. సో, దానికోసం అని చెప్పి మాకు స్వీట్స్ ఇస్తుంది.
ఏసీ కోసం లోపలికి వెళ్ళిన.
సో, అవే తింటున్నాం మేము. అదే అంటారు కదా! దూద్ పేడ అది. నాకు ఇదంటే ఎందుకో భలే ఇష్టం. అనిపిస్తది తింటే. ఇంకా మేము ఫైనల్‌గా లోపలికైతే పిలిచారు. ఇంకా సరే అని చెప్పనేసి లోపలికెళ్ళాం. మేము చాలామంది వచ్చాం. నియర్లీ ఒక 3 ఒక 9 మెంబర్స్ వరకు వెళ్ళామన్నమాట. సో మాకు పెద్ద సీట్ కావాలి కదా, లైక్ అంటే పెద్ద టేబుల్ లాగా. సో అందుకని చెప్పి వెయిట్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇంకా లోపల వచ్చేసి ఇంకొక విలేజ్ థీమ్ ఉంది, ఇప్పుడు చూపిస్తున్నా కదా అదే. నాకు అదైతే చాలా క్యూట్గా అనిపించింది. చాలామంది లైక్ పిక్చర్స్ తీసుకున్నారు అండ్ ఫొటోస్ కానీ నిజంగా అంత బాగా అనిపించింది నాకైతే. నేను కూడా ఆల్రెడీ ఫొటోస్ అన్నీ పోస్ట్ చేశాను ఇన్స్టాగ్రామ్లో. ఎవరైనా ఫాలో అవ్వకపోతే నా ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు, anu.c.93 నా ఇన్స్టాగ్రామ్ ఐడి. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఆర్డర్ చేసామన్నమాట.
మమ్మల్ని
అది యాంతేరా అనేది ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, ఇది 3 కాంబినేషన్స్ కలిపి అది పెట్టారు. సో మోస్ట్లీ మన ఫుడ్ అంతా తెలుగు వాళ్ళదే ఉంటుంది. బట్ ఏమంటే నాకు అనిపించింది ఏంటి అంటే మన స్టైల్లో చేయలేదు అని అనిపించింది నాకైతే. మీరు ఎప్పుడన్నా వెళ్ళుంటే మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి.
చూపి
సో ప్రెజెంట్ మేమైతే మా ఫ్రెండ్ చెప్పాను కదా ఆల్రెడీ ఒక బర్త్డే బేబీ గర్ల్ ఉంది, 1-2 డేస్ తర్వాత ఉంది. బట్ యాక్చువల్లీ ముందే ఇంకా మళ్ళీ ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోతామని చెప్పనేసి సండేనే కట్ చేయించాం, ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ లాగా. సో వాళ్ళ కేక్ చూసి బర్త్డే ఉందా అని చెప్పి వాళ్ళే సాంగ్ పెట్టారనమాట, హ్యాపీ బర్త్డే సాంగ్. ఇంకా తనకైతే కేక్ కట్ చేయించేసాము.
Special of attraction. Flash on చేసేదా? ఫోటోస్ తీయరా? ఆ పిల్ల దాంట్లో బాగా వస్తుంది. అయిపోయింది అంతేనా? అక్కడ ఫోటోలు తీరా వాళ్ళు? యోగి ఏదో పార్టిసిపేట్ చేయాలంటే చేయాలంతే. అంతే, వాడు ఎప్పుడు అంతే. ఆకలి వస్తుంది. అక్క ఇంకోసారి చూడండి అట్లా. నేను ఎట్లరా?
యాక్చువల్లీ పార్టీ అనేది ఇది ఇద్దరు ఇచ్చారనమాట. ఒకరు వచ్చేసి యోగి ఇచ్చారు, తన Job పార్టీ. అండ్ ఇంకొకరు వచ్చేసి గమ్యాది, తన పెళ్ళి ఫిక్స్ అయిందనమాట అప్పటికి. సో తను వాళ్ళిద్దరూ కలిపి ఇచ్చారు పార్టీ. మాకైతే ఓకే ఓకే అనిపించింది ఫుడ్ వరకు అయితే. బట్ లాస్ట్లో డెజర్ట్ అయితే ఆప్రికాట్ డెజర్ట్ బాగా నచ్చింది. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం ట్రై చేయడం అది, బట్ చాలా నచ్చింది నాకైతే. ఆఫ్టర్ బర్త్డే సెలబ్రేషన్స్ ఇంకా ఫొటోస్, పిక్చర్స్ ఇవన్నీ అయిపోయాయి అనమాట. సో ఫైనల్గా మేమైతే తనకి బర్త్డే కూడా చేసేసాం. ఇంకా బర్త్డే అయిపోయాక ఫుడ్ ఆర్డర్ ఇద్దామని చెప్పనేసి చూసాము. చూస్తే అక్కడ ఏవేవో ఉన్నాయి. ఇంకా మా వాళ్ళందరికీ కేక్ పీసెస్ పంచేసి లాస్ట్లో నేను తీసుకున్నా. యాక్చువల్లీ ఫస్ట్ టైం తిన్నాను, కేక్ బాగా నచ్చింది, అందుకని చెప్పి మొత్తం కేక్ దొబ్బేసాను అనమాట నేను. లేదులేండి, జస్ట్ కిడ్డింగ్ అంతే. అంటే ఒక 2-3 పీసెస్ తిన్నాము. ఇంకా రెస్ట్ ఆఫ్ the things అంతా అక్కడ ఉంటారు కదా స్టాఫ్, వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. సో that వాళ్ళు కూడా తింటారు కదా బర్త్డే కేక్ అని చెప్పనేసి. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చినవి సూప్స్ అయితే వచ్చాయి. వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ వచ్చాయి. నాన్ వెజ్ వాళ్ళు ఏంటి అంటే వెజ్ ఖచ్చితంగా తింటారు, బట్ మనం ఎలాగో నాన్ వెజ్ వాళ్ళకి తినలేము కదా, బట్ వాళ్ళకి అది డబల్ ధమాకా ఉంటుంది. ఇంకా స్టార్టర్స్ కానీ, స్టార్టర్స్ అయితే ఓకే ఓకే బాగానే ఉండే. ఇదే చెప్పాను కదా ఇందాక మెనూ పెట్టాను అని చెప్పనేసి.
సురేఖ వర్క్ ఫ్రమ్ అంతేరా చేసి.
ఇంకా వెజ్ వాళ్ళకి crispy baby corn ఇలా అన్ని స్టార్టర్స్ వెజ్ అన్నీ చెప్పామన్నమాట. పన్నీరు ఇలా. వాళ్ళు ఇంకా చికెన్, మటన్, ప్రాన్స్ అలా చెప్పారు. చెప్తే వాళ్ళకి బాగానే ఉన్నాయంట. చికెన్ వరకు అయితే బాగుంది అన్నారు. మాకు కూడా స్టార్టర్స్ వెజ్ అయితే బాగానే నచ్చినాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మా సురేఖ ఇందాక వర్క్ చేసింది, అంటే తనకి షిఫ్ట్ ఉన్నింది కాబట్టి సో తను వర్క్ ఫ్రమ్ ఆంతరా చేయాల్సి వచ్చిందనమాట. సో ఇదండి నా వ్లాగ్. మీరు ఫైనల్ వరకు చూస్తారని అనుకుంటున్నా, because చూడండి మీకు నచ్చుతుంది. ఎందుకంటే అంతరా వెళ్ళిన వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఏంటో తెలుస్తుంది, వెళ్ళని వాళ్ళకి ఆ అంబియన్స్, ఫుడ్ ఎలా ఉంటుంది అనేది అర్థమవుద్ది. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటికీ ప్రజెంట్ 454 ఉన్నారు. ఎంత తొందరగా 1000కి వస్తే అంత బెటర్ అని నేను అనుకుంటున్నా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఫుడ్ బాగుందని చెప్తున్నారు మా వాళ్ళంతా. ఎలా ఉంది అంటే రివ్యూ అడుగుతున్నాను, అడగాలి కదా. సో మీకు చెప్పాలంటే నేను కూడా మా వాళ్ళ రివ్యూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు నచ్చిందా లేదా అనేది అందరం వెళ్ళినప్పుడు రివ్యూ తీసుకుందాం అని చెప్పి రివ్యూ అడిగాను. అందరికీ నచ్చిందంట, బాగుందన్నారు. ఓకే, నాకు వరకు అంటే బిర్యానీస్ అవి అయితే నాకు అంత ఏం అనిపించలేదు. వాళ్ళకి నాన్ వెజ్ సరిగా నచ్చలేదంట బిర్యానీస్, బట్ వెజ్లో మనకు వెజ్ బిర్యానీ ఓకే. అంటే స్వీట్ ఎక్కువ వేస్తున్నారండి, మేబీ ఇటు సైడ్ కర్ణాటక వాళ్ళు ఎక్కువ స్వీట్ తింటారని ఏమో తెలియదు కానీ వాళ్ళు స్వీట్ ఎక్కువ వేశారు. సో అది నచ్చలేదు. ఇప్పుడు హైదరాబాద్లో ఎలా అంటే స్వీట్ తగ్గించి లైక్ స్పైసీ ఎక్కువ వేస్తారు కదా, ఇక్కడ అలా లేదనమాట.
వాళ్ళకి ఓకే
ఓ గంగిరెడ్డి కనిపిస్తుందా?
ఆ రోజు తీసుకున్నాం చూడు, నాకు చాలు.
నాకు కొంచెం టేస్ట్ చేయవా? లేదు అనుష పెడతాదేమో ఉంటుంది.
వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చినాం మేము.
ఇప్పుడేమి?
మమ్మల్ని బైక్ లో పిలుచుకోండి అన్న.
వాళ్ళకి
బండి అయితే వేసుకోని నడుచుకుంటూ వస్తాను నేనే.
లేకపోతే బండి వాళ్ళిద్దరు
కాదు.
పదం.
ఏంది?
ఆ రోజు కూడా
వాళ్ళిద్దరు నడచకూడదని వాళ్ళ బండి అడిగారు.
టీ
ఇప్పుడు యోగిని అడిగితే చాలు, యోగి బండిలో పోకూడదు. అది మ్యాటర్.
కనబడతారు రావు.
ఇస్తాను ఆగు.
అరే నాకు గులాబ్ జామున్
ఇదేనా? ఇంకోటి ఇద్దాం అయితే.
ఖాళీ
అది అయిపోయింది.
తేడా
వాళ్ళకి కావాలంట.
ఏంద్రా మీరు
ఏం బాలే,
ఎంత పొగరుకుంటుంది, చేదుకుంది అది చాక్లెట్.
ఏంది లే దేలే.
ఇంకోటి చెప్తాను. బాగుంది కదా?
తినండి.
తిన. నాకు వద్దబ్బా ఐస్ క్రీమ్. అది అది తీసేసుకోను ఇది.
మీరేం చేసినారు?
ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టి నువ్వు నన్ను ట్యాగ్ చేస్తావు.
నేను ఎట్లా ట్యాగ్ చేస్తాను నీకు పిల్ల?
భయ్యా ఎక్స్ట్రా గ్లాస్ they భయ్యా. బాటిలే పోయారా కొంచెం.
గ్లాస్ అడుగులే.
భయ్యా గ్లాస్,
గ్లాస్ extra glass.
Extra glass.
2 glasses ఇమ్మను.
గుడ్డంతా పెట్టుకుంటే మెత్తగా
చూపి.
ఫోటో పిచ్చోళ్ళు.
తిన్నాం లేదు రాని, తిన్నాం లేబ్బా రాని.
ఫైనల్గా మేమైతే మా ఫుడ్, మా పార్టీ అంతా కంప్లీట్ చేసేసుకున్నాం. ఇక్కడ కొన్ని పిక్చర్స్ తీసుకున్నాం, పిక్చర్స్ అండ్ వీడియోస్. చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే అంబియన్స్ అయితే చాలా బాగుంటుందని చెప్పనేసి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కింద కూర్చొని ఉన్నాం, అంటే కింద ఫ్లోర్లో. నెక్స్ట్ టైం మళ్ళీ మా వాళ్ళతో వెళ్ళాం. సో మా వాళ్ళతో వెళ్ళినప్పుడు పైన కూర్చున్నాం. పైన అంత అనిపించదు కానీ కింద అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. సో మీలో కూడా ఎవరైనా వెళ్ళుంటే కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అంతేరా అండ్ అంతేరా ఫుడ్ కానీ ఏదైనా కానీ. And so please subscribe to my channel, don't forget to click on bell icon, ఎందుకంటే నేను ఏవైనా వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు చూడొచ్చు. ఇంకా మీరు నాకు సజెస్ట్ కూడా చేయొచ్చు, లైక్ అంటే ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది, ఎలాంటి వీడియోస్ చేస్తే మన ఛానల్ మంచిగా గ్రో అవుతుంది అనేది. సో మీరు కమెంట్లో కమెంట్ చేయొచ్చు. I will take your suggestions. And upcoming ఇంకా కొన్ని మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి, తప్పకుండా చూడండి అండ్ మిస్ అవ్వకండి. మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Okay, and please don't forget bell icon. ఇదండి మా వాళ్ళతో మేము చేసిన గోల. అంటే మేమందరం కలిస్తే గోల అలానే ఉంటుంది, అదేమి మాకు కొత్త కాదు, బట్ మాకు అదే ఫన్. ఎవరైనా అంతే కదా, ఫ్రెండ్స్ అందరూ కలిస్తే లైక్ వాళ్ళకి బోరింగ్ అనిపించదు ఫస్ట్ థింగ్. ఎందుకంటే లైక్ ఫ్రెండ్స్ అంతా ఒక దగ్గర ఉన్నప్పుడు ఆ ఫన్, ఆ ఎంజాయ్మెంట్, ఆ మూమెంట్స్ అవంతా వేరనమాట, మీకు తెలియంది కాదు. So please like, share and comment. Bye bye.